హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఇవాళ వీడియో ఏంటంటే, చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, మీరు అక్కడ ఉంటారు కదా, మీతో పాటు పనిచేసిన వాళ్ళు మీతో పాటు పనిచేసిన వాళ్ళు బాగానే చూసుకుంటారా, మీతో బాగానే ఉంటారా అని అయితే అడుగుతున్నారు. నాతో పాటు అంటే ఇక్కడ ఒక దేశం వాళ్ళు కాదండి, చాలామంది చాలా దేశం వాళ్ళు, శ్రీలంక వాళ్ళు, ఫిలిప్పీన్ వాళ్ళు, నేపాలీ, అలాగే మన ఇండియా వాళ్ళు కూడా ఉంటారు. అయితే ఈ దేశం అన్నిటిలో కూడా ఒకే ఊరు వాళ్ళు అందరూ ఒకేలా ఉంటారని అయితే మనం చెప్పలేము. ఎందుకంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్కలా మంచి వాళ్ళు ఉంటారు, ఒక్కొక్కరు చెడ్డోళ్ళు ఉంటారు. ఫిలిప్పీన్ వాళ్ళు ఉంటారండి, వాళ్ళైతే ఇంకా చెప్పే చెప్పక్కర్లేదు, వాళ్ళకి తెలుగు రాదు, అరబీ కూడా పెద్దగా రాదు, ఏదో మాట్లాడామన్నట్టు మాట్లాడతారు అంతే. ఇంకా వాళ్ళ పని వాళ్ళదే, వాళ్ళ డ్యూటీ వాళ్ళదే. అయితే ఎక్కడో కొంచెం మంచిగా మంచిగా మాట్లాడి మంచిగా ఉన్నారు అంటే మన దేశానికి ఆపోజిట్ లాస్ట్లో ఉంటుంది కదండి చిన్న ఊరు శ్రీలంక వాళ్ళేనండి. ఒక్కొక్కరు అందులో అందరూ కూడా కాదు, ఒక్కొక్కరు మంచి వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరు అయితే ఒక ఇంట్లో ఒక పది సంవత్సరాలు బట్టి వాళ్ళు చేశారనుకోండి, కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారనుకో, నేను మా అమ్మకి నచ్చినా నచ్చకపోయినా ఈ పని మనిషి వీళ్ళకి నచ్చాలి. వీళ్ళకి నచ్చిందనుకో ఆ మనిషిని ఆ ఇంట్లో ఉంచుతారు. వీళ్ళకి నచ్చకపోయింది అనుకోండి, ఏదో ఒకటి చెప్తే ఆ మనిషిని అయితే పంపించేసేలా చేస్తారు. నేను ఏంటంటే వాళ్ళ మనిషిని లాకట్టుకుంటారు. కువైట్ వాళ్ళైనా సరే వాళ్ళ ముందు మంచిగా మాట్లాడి మంచిగా ఉన్నట్టు ఉంటారు, వెనకాల అయితే తిట్టుకుంటూ ఉంటారు. అలా ఉంటారండి. ఒక్కొక్కరు అయితే చాలా మంచిగా ఉంటారు. నేను చేసిన ఇంట్లో అయితే పని మనిషి ఆ ఊరు ఆవిడే అయితే చాలా మంచిదండి. నేను వచ్చిన కొత్తలో అయితే తనకి నాకు చిన్న డిస్కషన్ అయింది. తర్వాత అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఏ గొడవ రాలేదు. నేను ఏ తప్పు చేసినా మా అమ్మకి సర్ది సర్ది చేసేస్తాను, తనే ఏ తప్పు చేసినా నేను సర్ది చేస్తాను. ఇద్దరం కూడా చాలా ఇదిగా ఉన్నాము. అయితే ఈ ఇంట్లో మనిషి ఎప్పుడు వస్తుందో తెలీదు, అప్పుడైతే నేను మానేయాలి. తనైతే తన అక్కమ్మ కాబట్టి తనైతే ఉంటుంది ఇంట్లోని. నేనైతే మనిషి వస్తే కనుక నేను మానేయాలండి పని, ఎందుకంటే నాకు బయట వేసా కాబట్టి, బయట అక్కమ్మ కాబట్టి నేనైతే మళ్ళీ వేరే ఇల్లు అయితే వెతుక్కోవాలి. దానికోసం మేమున్న ఫ్లాట్లో కూడా చాలామంది వీళ్ళే ఉన్నారు, ఈ ఊరోళ్ళే ఉన్నారు. దానికోసం అందరూ ఒకేలా ఉండరు, కానీ అందరూ వచ్చింది దానికోసమని చాలామంది అయితే మంచిగానే ఉంటారు, మంచిగానే చేస్తారు. కొంతమంది మాత్రమే కొంచెం స్వార్థంగా ఆలోచిస్తారు. అంత ఎందుకండి, మన ఇండియా వాళ్ళు మన ఇండియా వాళ్ళే ఇంటికాడే అనుకున్నాం, కానీ ఇక్కడ కూడా ఇక్కడికి వచ్చి కూడా వాళ్ళ బుద్ధి చూపిస్తున్నారు చాలామంది. చాలామంది తెలియక ఇంటికాడ పోలే వాళ్ళకి బతుకు తెరువు లేదని చెప్పి తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళకి బతుకు తెరువు చూపిస్తే తిరిగి దారి చూపించిన వాళ్ళకే వాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు. ఇక్కడికి వచ్చి కూడా అలా చేస్తున్నారు. ఇక్కడ కూడా పంతాలు పట్టింపులు, అక్కడ ఇక్కడ చెప్పడం, చాడీలు చెప్పడం, వాళ్ళ మీద వీళ్ళు చెప్పుకోవడం, వీళ్ళ మీద వాళ్ళు చెప్పుకోవడం. ఇక్కడ దేశం కానీ దేశం వచ్చాము దేనికోసం కష్టపడి ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకోవడానికి. కానీ ఇక్కడికి వచ్చి కూడా ఆ ఇంటికాడ బుద్ధే చూపిస్తున్నారు చాలామంది. ఇక్కడికి వచ్చి కూడా ఏదో పని చేసుకున్నామా, తిన్నామా, పడుకున్నామా అని కూడా ఉండకుండా వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళు ఏం తిన్నారో, వాళ్ళ ఇంటికాడ ఏం సంపాదించుకుంటున్నారో, వాళ్ళ ఇంటికాడ ఎలా ఉంది పరిస్థితి అని అన్నీ కనుక్కొని తిరిగి మళ్ళీ వాళ్ళని ఏదో ఒక చిన్న గొడవ వస్తే మళ్ళీ అవన్నీ చెప్పడం, ఇవన్నీ పెద్ద పెద్ద గొడవలు కూడా అవుతున్నాయండి ఇక్కడ. మన ఇండియా వాళ్ళు మన ఇండియా వాళ్ళే చాలా పెద్ద గొడవలు అవుతాయి. వేరే వాళ్ళు ఇంకా అందరూ ఒకేలా ఉండరు కదా, మన చేతుకున్న ఏళ్ళు అన్నీ కూడా ఒకేలా ఉండవు. అలాగని అందరూ ఒకేలా ఉండాలని కూడా రూల్ ఏం లేదు. దానికోసం మీకు కొంతమంది అయితే కామెంట్స్ పెట్టారు, దానికోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే కొంతమంది దగ్గర కొంచెం ఎలా ఉండాలో అలా ఉంటే బాగుంటుంది, లేదంటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇబ్బంది పడాలి. అందరూ ఒకలా ఉంటారు, అందరినీ కూడా నమ్మద్దు. ఇలా ఫస్ట్లో బాగానే ఉంటారు, మన గుట్లు లాక్కుంటారు, తర్వాత అయితే మళ్ళీ పోయేటోళ్ళకి మన మీద చాడీలు చెప్తారు. దానికోసం అలా ఉంటారండి ఈ దేశంలో కూడా. ఒకప్పుడు ఇంకా ఇప్పుడు పర్లేదు, ఒకప్పుడు అయితే అసలు బయట చేస్తున్నాం కాబట్టి మీకు మాకు పది మంది పది మంది రకాలు పది పది రకాల ఊర్లో కలుస్తారు, చూస్తాం, మాట్లాడుకుంటాం. అదే ఒకప్పుడు పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల క్రితం అయితే ఏమీ ఎవరికెవరో కనబడేవారు కాదంట, ఎవరికెవరు మాట్లాడుకునేవారు కాదంట. కానీ ఇప్పుడు దేవుడి దయ వల్ల అందరు కనబడుతూ ఉంటారు, మంచి చెడు అయినా వాళ్ళు ఎవరైనా సరే పలకరిస్తారు. అలాంటిది ఏముండదండి, బాగానే ఉంటుంది ప్రస్తుతానికి, అంతా బాగానే ఉంది. దానికోసం ఈ చిన్న వీడియో మీ గురించే. తర్వాత నెక్స్ట్ నేను కూడా నా ఫ్యామిలీ గురించి, మా అమ్మ గురించి, అసలు మా ఫ్యామిలీ ఏంటి, మా అమ్మ స్టోరీ చెప్తే కనుక ప్రతి ఒక్కరూ కూడా మా అమ్మ ఉన్నా లేకపోయినా, నేనున్నా లేకపోయినా ఆ యూట్యూబ్లో మా అమ్మ కథ అనేది ఉండిపోవాలని చెప్పి నేనైతే మా అమ్మ గురించి, మా అమ్మ అసలు ఎన్ని బాధలు పడింది, ఏం చేసింది అన్నది కూడా నేను చెప్దామని నేనైతే అనుకుంటున్నాను. వీడియో ఒకవేళ ఆ వీడియో కావాలి అనుకున్న వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి, మీ అమ్మగారి గురించి వీడియో పెడతానన్నారు కదా అని. అయితే నేను మీరు కామెంట్లు పెట్టిన దాన్ని బట్టి అయితే నేను పెడతాను, చెప్తానండి స్టోరీ మొత్తం. మా అమ్మ స్టోరీ ఫస్ట్ నుంచి ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది అన్నదే నేను ప్రతిదీ కూడా చెప్తాను. ఓకే అండి, బాయ్ అండి.